సుధీర్ చేస్తున్న ఫ్యామిలీ స్టార్ షోకి చాలా మంది సెలబ్రిటీలు వచ్చి సందడి చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా వాళ్ళందరికీ వేరే లెవెల్లో అయితే అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మన సుడిగాలి సుధీర్కి సంబంధించినటువంటి స్టేజ్ పైన మరి అందరూ కలిసి సందడి చేస్తూ ఎంతో మంది యాక్టర్లు వస్తున్నారు. తాజాగా సుధీర్ ఫ్యామిలీ స్టార్స్ షోకి మరి ఆర్జే చైతు, భాను ఇంకా చాలా మంది ఆర్టిస్టులు వచ్చారు. అలాగే ఇంకా శివ కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా బిగ్ బాస్కి చెందిన కొంతమంది కంటెస్టెంట్స్ అయితే మరికొంతమంది యాంకర్స్గా బుల్లితెరలో సందడి చేసేటువంటి వాళ్ళు. ఈ సందర్భంగా సుధీర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. తాజాగా అయితే సుధీర్ పర్ఫార్మెన్స్లు చూసి పిచ్చెక్కిపోతూ చాలా మంది ఆయన అభిమానులుగా మారిపోతూ ఉంటారు. సెలబ్రిటీస్లో కూడా ఆయన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారన్న సంగతి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే ఎంతో అద్భుతంగా మన ఫ్యామిలీ స్టార్ షోకి మరి చైతు రాగా మరి ముద్దులతో ముంచెత్తేశారట. సో అవును, ప్రస్తుతం మన ఆర్జే చైతు గతంలో బిగ్ బాస్లో కూడా సందడి చేశారు. అయితే అందులో సక్సెస్ సాధించలేకపోయారు. కానీ బుల్లితెరలో ఎప్పుడూ సందడి చేస్తుంటారు. అందరితోనూ ఎప్పుడూ సరదాగా పార్టీలు చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేసే చైతు సుధీర్ని చూడగానే గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టేశారు. మొత్తానికి సుధీర్ని కౌగిలించుకుని ఉక్కిరి బిక్కిరి చేశారు. ఏంట్రా బాబోయ్, మరి సుధీర్ని కొంచెం చూసుకోండా నాయనా, మరీ ఇలా అంతగా నలిపేస్తే ఎట్లా అంటూ అభిమానులు కూడా చెప్తున్నారు. అంత ప్రేమ మరి ఎందుకో తెలియాలంటే మనం ఆ షోలు చూడాల్సిందే. ఏది ఏమైనా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా సుధీర్ ఉంటూ సుధీర్ తన మీద తానే సెటైర్స్ వేసుకుని అభిమానుల్ని అలరించడం మరి కొత్తేం కాదు. కాబట్టి సుధీర్ ఎంత గుడ్ బాయో అంత సరదాగా అందరితోనూ ఉంటారు. కాబట్టి సుధీర్ అంటే అందరికీ ఇష్టం అంటున్నాడు చైతు. కాబట్టి సుధీర్ లాంటి ఒక మంచి వ్యక్తి నేను ఎప్పుడూ చూడలేదని, అందుకే నాకు సుధీర్ అంటే చాలా ఇష్టం అని చెప్తున్నాడు చైతు. ఈ విషయం ఈ ప్రోమోలు చూస్తే ఇంకెవరైనా సిగ్గుపడాల్సిందే అలా అనిపిస్తోంది. సుధీర్ని పాపం ఉక్కిరి బిక్కిరి చేసేసాడు చైతు.